Welcome to Madhaveeyam, ఒక పిల్లల డాక్టర్గా. Viral Fevers, వర్షాకాలం వచ్చిందండి. వైరస్ ఫీవర్లు ఎంత హెచ్చుగా ఉన్నాయి అంటే అంత హెచ్చుగా ఉన్నాయి. ఓకే, ఏమండి ఈ మాన్సూన్ సీజను వర్షాకాలంలో వైరస్ ఫీవర్లు సహజమే కదా అంటారేమో. కరెక్టే. యాక్చువల్గా నంబర్లు సీజన్ ప్రకారం పెద్దవాళ్ళల్లో పిల్లవాళ్ళ పిల్లల్లో కూడా ఎక్కువగా ఉన్నాయి వైరల్ ఫీవర్లు. బట్ ఈ సీజన్లో మేము పిల్లల డాక్టర్లు, పెద్దవాళ్ళ విషయంలో నాకు తెలీదు, పిల్లల విషయంలో మేము గమనిస్తున్నది ఏంటంటే కొంతమంది కొన్నిసార్లు ఈ వైరస్ ఇన్ఫెక్షన్లు మనం ఊహించలేనంతగా గబగబా సీరియస్ అయిపోతున్నాయండి. అంటే యూజువల్గా హిస్టరీ ఎలా ఉంటుంది అంటే కుటుంబంలో పెద్దవాళ్ళకో లేకపోతే స్కూల్కి వెళ్ళే అన్న అక్కలకో జలుబు దగ్గు జ్వరంతో మొదలవుతుంది. అండ్ ఏమవుతుందంటే పెద్దవాళ్ళకి కొంచెం పెద్ద పిల్లలకిను జలుబు దగ్గు జ్వరం వస్తే జలుబు దగ్గు జ్వరం, ఆ జలుబు దగ్గు ఇక్కడ లెవెల్తో అయిపోతుంది. అదే below three four years and especially infants అండి, అంటే సంవత్సరం లోపు పిల్లలకి రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉంటుంది. సో వాళ్ళల్లో ఇది జలుబు దగ్గు సాధారణ ముక్కు వరకు పరిమితమై ఉండే జలుబు దగ్గు కాకుండా, ముక్కు గొంతు వరకు కాకుండా అది కింద ఊపిరితిత్తుల వరకు వెళ్ళిపోయి సంవత్సరంలో పిల్లలైతే బ్రాంకైటిస్, బ్రాంకియోలైటిస్ అంటే శ్వాస నాళాలకి కూడా సోకి ఈ వైరస్ సోకి దానివల్ల దగ్గు, కఫం, ఆయాసం కూడా వన్ ఇయర్ లోపు, వన్ టు త్రీ ఇయర్స్ లోపు పిల్లల్లో నుండి దీన్నే viral bronchitis or sometimes broncho pneumonia అంటే కొంచెం ఎక్కువ సీరియస్ నెమ్ములోకి దారితీస్తున్నాయి. అందరికీ కాదండి, బట్ ఈ ప్రాబ్లం ఏంటంటేనండి ఏ కేసు సీరియస్ అవుతుంది, ఏ కేసు అవ్వదు అనేది మనం చెప్పలేకపోతున్నాం. అసలు ఇది ఏ వైరస్ వల్ల వస్తుంది, ఏ బ్యాక్టీరియా వల్ల వస్తుంది అనేది కూడా తెలీదు. యాక్చువల్గా బ్యాక్టీరియాకైతే కల్చర్ టెస్ట్లు అయ్యి ఉంటాయండి కనుక్కోవడానికి. వైరస్ ఇన్ఫెక్షన్స్కి ఉమ్మి కానీ లేకపోతే శ్వాస నాళాల్లోని సెక్రేషన్స్ కూడా పంపించినా సరే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చెప్పేటట్టుగా కారణాలు ఏవి తెలుసుకోలేము. తెలుసుకున్నా సరే వైరస్కి చాలా వరకు మందు లేదండి. ఓకే, సో అందరూ అంటే డాక్టర్ల మేము తల్లిదండ్రులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అండి ఇది. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్లుగా సాధారణ జలుబు దగ్గుతో మొదలయ్యి కొంతమంది with in a short period, ఉదాహరణకు నేను ఒక పాప సంగతి చెప్తానండి.
Last month so child was brought to us with low grade fever, జలుబు దగ్గు. ఓకే, మూడో రోజు నాలుగో రోజుకి యాక్చువల్గా జ్వరం కొంచెం తగ్గుముఖం పట్టింది ఆ పాపకి, ఆయాసం అని తీసుకొచ్చారండి. అసలు ఆయాసం చూస్తుండగానే అడ్మిట్ చేసాం, ఆక్సిజన్ పెట్టాము, చాలడం లేదు, చిన్న ప్రెషర్ సపోర్ట్తో ఆక్సిజన్ ఇచ్చాం. Within few hours I had to shift this child to the I C U, P I C U, pediatric intensive care యూనిట్కి షిఫ్ట్ చేసి, అండ్ ఈ చైల్డ్కి మూడో రోజుకే నాలుగో రోజుకే ఎక్స్రే తీస్తే పెద్ద న్యూమోనియా అండి. బట్ ఓకే, న్యూమోనియా కూడా మేమేం భయపడము. చాలామంది నా ముప్పై ఏళ్ళ ప్రాక్టీస్లో బోల్డ్ అంతమంది న్యూమోనియాలు ట్రీట్ చేస్తాం, ఐవి ఇంజెక్షన్స్ యాంటీబయాటిక్స్తో తగ్గిపోతుంది. ఈ పాపకి ఫస్ట్ లైన్ యాంటీబయాటిక్స్ కాకుండా ఎక్కువ పవర్ఫుల్ యాంటీబయాటిక్స్ పెట్టినా సరే చూస్తుండగానే అట్లా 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 డిసీజ్ ప్రోగ్రెస్ అయిపోయింది. అండ్ నేను చెప్పానుగా with in few hours shift చేసేసాను. అండ్ అంటే హయ్యర్ ఫెసిలిటీకి అక్కడ వారం రోజుల పాటు యుద్ధం చేసినా సరే వైద్య శాస్త్రంలో అవైలబుల్గా ఉన్న వైద్యాలు కానీ మందులు కానీ ఎన్ని పెట్టినా సరే ఆ పాప దక్కలేదు. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే భయపెట్టడానికి కాదు, నా ఉద్దేశం ఏంటంటే అందరూ ఎలర్ట్గా ఉండాలి, డాక్టర్స్గా మేము, తల్లిదండ్రులుగా మీరు. సరే, ఎలర్ట్గా ఉండాలన్నారండి, ఏం గమనించుకోవాలి? సో చిన్నపిల్లల్లో జలుబు దగ్గు జ్వరంతో మొదలైతే కనుక వాళ్ళని సరే జ్వర డాక్టర్ల సలహాతో జ్వరానికి పారాసిటమాల్ మందులు ఇవ్వండి, జలుబు దగ్గుకి అవసరమైన దాన్ని బట్టి డాక్టర్లు చెప్పినట్టుగా మందులు వాడండి, అండ్ బిడ్డని గమనించుకోండి. ఈ బిడ్డ జ్వరం వచ్చినప్పుడు ఓకే డల్గా ఉన్నారు, జ్వరం మందేసినాక జ్వరం తగ్గి ఇంటర్ఫెబ్రైల్ పీరియడ్ అంటే ఇన్ బిట్వీన్ the fevers, రెండు జ్వరానికి జ్వరానికి మళ్ళీ ఆరేడు గంటలకి మళ్ళీ జ్వరం వచ్చే లోపల ఈ మధ్య పీరియడ్లో బేబీ యాక్టివ్గా ఉందా లేదా, తాగుతుందా తింటుందా లేదా, పాప ఆడుకుంటుందా లేదా, ఇలాంటివన్నీ గమనించండి. ఒకవేళ లేదండి జలుబు దగ్గు లేకపోతే జ్వరం తగ్గినా సరే బేబీ డల్గా ఉందండి, ఆడుకోవడం లేదు అంటే అర్జెంటుగా వైద్య సహాయం తీసుకోండి. యూజువల్గా సాధారణ జ్వరం మూడు రోజులు కాస్తుంది, నూట ఒకటి నూట రెండు కూడా రావచ్చు, జలుబు దగ్గు ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా అంతకుముందు ఆల్రెడీ ఫ్యామిలీలో ఎవరికైనా జలుబు దగ్గులు జ్వరాలు ఉండి ఉండొచ్చు, Viral Fevers.
అండ్ ఉన్నా సరే జ్వరానికి మందు వేసిన తర్వాత జ్వరం తగ్గిన తర్వాత బిడ్డ యాక్టివ్గా ఉంటుంది, ఫీడింగ్ పాలు ఆహారం తీసుకోవడం నార్మల్గానే ఉంటుంది. సో మూడు రోజులు ఇట్లా జ్వరం కాసిన తర్వాత యూజువల్గా నాలుగు ఐదు రోజులకి జ్వరం తగ్గుముఖం పడుతుంది. సో జ్వరం తగ్గుముఖం పట్టినా సరే గుర్తుంచుకోండి, ఇప్పుడు మామూలు సాధారణ శ్వాసకోశ వైరల్ ఫీవర్లే కాదు, డెంగ్యూ సీజన్ కూడా ఉంది. సో జ్వరం తగ్గినా సరే తల్లిదండ్రులు ఇంటి దగ్గర అప్రమత్తంగా ఉండి గమనించాల్సింది బిడ్డ యాక్టివిటీ ఎలా ఉంది. జ్వరం తగ్గినా సరే బిడ్డ ఆడుకోవడం లేదు, తినడం లేదు, ఆయాసం, ఫాస్ట్ బ్రీదింగ్ అంటే డొక్కల వస్తుంది, పాప ఆయాస పడుతుంది, వెంటనే డాక్టర్ల సలహా తీసుకోండి. డాక్టర్ల సలహాతో అవసరాన్ని బట్టి బ్లడ్ టెస్ట్లు చేయించుకోవడానికి వెనకాడద్దు. అట్లాగని మొదటి ఒకటి రెండు రోజులకి బ్లడ్ టెస్ట్లు అక్కర్లా. అండ్ ప్రతి బేబీకి టెస్ట్ చేయాల్సిన పని లేదు. కొంతమంది పేరెంట్స్ మమ్మల్ని మీరు ఎందుకు చేయలేదు రెండో రోజే అంటారు. What is the ethics, science behind it? జ్వరం మూడో రోజు నాలుగో రోజు వైరల్ ఫీవర్ లక్షణాలు ఉన్నాయా లేవా చూసి వైరస్ ఫీవర్ అనిపిస్తే చేయకపోవచ్చు. మాకు కనుక తల్లిదండ్రులు చెప్పిన దాన్ని బట్టి మేము గమనించిన దాన్ని బట్టి బేబీ సిక్గా ఉంటే కనుక we may ask blood test ఒకటే కాదు, ఎక్స్రే కూడా అవసరమైతే తీపిస్తాం, తీయించుకోండి. సో దాన్ని బట్టి అది సాధారణ బ్రాంకైటిసా, కఫమైనా, లేకపోతే న్యూమోనియా అనేది డాక్టర్ల సలహాతో అవసరమైతే న్యూమోనియా అయితే మాత్రం అడ్మిట్ అవ్వాలంటే అర్జెంటుగా అడ్మిట్ అవ్వండి, ఇంజక్షన్ చేయించుకోవాలంటే చేయించుకోండి. అండ్ డాక్టర్ల సలహాతో తర్వాత రికవర్ అయిన తర్వాత యాంటీబయాటిక్ కోర్సు కంప్లీట్ చేయండి. అంటే ఇక్కడ యాంటీబయాటిక్ గురించి ఇంకో విషయం చెప్పదలుచుకున్నానండి. నూటికి ఈ సీజన్లో చూసే అన్ని తొంభై ఐదు శాతం వైరల్ ఇన్ఫెక్షన్, వైరస్కి మందు లేదు. యాంటీబయాటిక్స్ వైరల్ ఇన్ఫెక్షన్స్లో పనిచేస్తాయా? పనిచేయవు. ఓకే, యాంటీబయాటిక్స్ వాడితే మూడు నాలుగు ఐదు రోజులు మీ జ్వరం తగ్గిపోతుందా? మీరు వాడకపోయినా తగ్గిపోతుంది, ఎందుకంటే అది వైరస్. మూడు నాలుగు రోజుల తర్వాత దాని ప్రభావం తగ్గి బిడ్డ సహజంగానే రికవర్ అవుతాడు. సో అనవసరంగా యాంటీబయాటిక్స్ వాడద్దు. వాడితే కనుక బాడీలో రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోయి రేపు నిజంగా అవసరమైనప్పుడు యాంటీబయాటిక్స్ మనకి ఆ బేబీకి హెల్ప్ చేయకపోవు, హెల్ప్ చెయ్యవు. అండ్ వెరీ ఫ్యూ యాంటీబయాటిక్స్ ఉంటాయండి. And we will hit at end. Antimicrobial resistance A M R అనేది it's world wide big issue. కొన్నాళ్ళపోతే మనకి నిజంగా సీరియస్ ఇన్ఫెక్షన్స్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయినా, ఐసీయూ వెళ్ళినా ఎక్కువ యాంటీబయాటిక్స్ ఉండవు, పనిచేయవు. ఎందుకు? యాంటీబయాటిక్స్ వాడటం వల్ల. So dear parents, please stay informed. ఈ సీజన్లో బిడ్డకి జ్వరం వస్తే కనుక, జలుబు దగ్గు వస్తే కనుక డాక్టర్ల సలహాతో పారాసెటమాల్, జలుబు దగ్గుకు అవసరమైతే మందులు, అండ్ నేసల్ డ్రాప్స్ వేసి క్లీన్ చేయడం, ఇలాంటివన్నీ చేసుకోండి. అండ్ బిడ్డ యాక్టివ్గా ఉన్నాడో లేదో చూడండి. జ్వరానికి జ్వరానికి మధ్యలో బిడ్డ యాక్టివ్గా ఉన్నాడు, పాలు తాగుతున్నాడు, ఆడుకుంటున్నాడు అంటే నో వరీస్. ఫోర్త్ డే కూడా ఫీవర్ తగ్గకపోతే బ్లడ్ టెస్ట్ చేయించుకోండి డాక్టర్ల సలహాతో అవసరమైతే. అండ్ దాని ప్రకారంగా అవసరమైతే మాత్రమే యాంటీబయాటిక్స్ వాడండి. So stay informed, please please take care of your little kids. Thank you so much. Madhaveeyam, ఒక పిల్లల డాక్టర్ గారు.